అసలు ఈ సమస్త బ్రహ్మాండములు శంకరుడివి. ఎందుకని? మహాప్రళయంలో వీటిని విభూతిగా మార్చి సమస్త జీవుల యొక్క కర్మ ఫలితాలు కూడా తన యందే నిక్షిప్తం చేసుకోవడానికి భస్మగా అలదుకుంటాడు. అసలు సమస్త ఐశ్వర్యము రావడానికి కారణములలో ఒక పూజ ఏమిటి అంటే శివలింగం మీద మారేడుదళం వేయడం. మారేడుదళం ఈనెలు శివలింగానికి తగిలితే లక్ష్మీ కటాక్షం. ఆయన ఇవ్వలేని ఐశ్వర్యం లేదు లోకంలో. అందుకే పటవే నమః అని ఒక నామం ఆయనకి. ఆయనని అడిగితే ఆయన ఇవ్వగలిగినది ఏమిటో మనకి తెలియదు. మౌనంగా ఉంటే నువ్వు ఊహించలేనంత ఇవ్వగలడు. ఆయన శక్తి సామర్థ్యములు అసాధారణములు. ఒకానొకప్పుడు ఉపమన్యువు అని మహాభారతంలో తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మా అమ్మ పిల్లలందరూ పాలు తాగుతున్నారు, నాకు పాలు ఇయ్యి అన్నాడు. పాపం ఆవిడ పేదరాలు, పిండి కలిపి నీళ్ళు ఇచ్చింది. ఆయన నీళ్లు తాగుతున్నాడు పిల్లల్లోకి వెళ్ళి. పిల్లలందరూ గేలి చేశారు, అవి పాలు కావు పిండి నీళ్లు, మీ అమ్మ ఎక్కడి నుంచి ఇస్తుందిరా, నీ తండ్రి ఇప్పుడు లేడు కదా ఇక్కడ అన్నారు. ఆయన పరిగెత్తుకెళ్ళి అడిగాడు, అమ్మ నాన్నగారు ఏరమ్మా, అవి పిండి నీళ్ళుట కదా పాలు కావుట కదా అన్నాడు. ఆవిడంది విసిగిపోయి, తండ్రి లేకపోవడం ఏమిట్రా, శంకరుడు నీ తండ్రి, ఏరమ్మా అన్నాడు. తపించు కనపడతాడు. వెళ్ళి పిల్లవాడు పట్టుదలతో తపస్సు చేశాడు, ప్రత్యక్షమయ్యాడు బాలుడి భక్తికి. ఏం కావాలన్నాడు. పిల్లవాడు కదూ, పాలు కావాలన్నాడు. ఒరే నేను శివుడిరా, పాలా అడిగి ఇంకేం కావాలన్నాడు. నాకు పాలే కావాలన్నాడు. మరి పిల్లలతో మాట మాట వచ్చింది కదా. ఆయన చూశాడు, పాలే కావాలా, నీకోసం పాల సముద్రాన్ని సృష్టిస్తున్నా అని క్షీర సముద్రాన్ని సృష్టించాడు. అది ఆయన శక్తి. ఆయన శక్తికి అపరిమితం. ఆయన అందుకే మూడిటికి అతీతుడు. ఆణవ మలము, కార్మిక మలము, మాయిక మలము అని మూడు మలములకు అతీతుడై ఉంటాడు. కర్మకి కర్మచేత పుట్టేవాడు కాడు, ఆయనకి మాయ చేత వశుడయ్యేవాడు కాడు. ఆయన ఆణవ మలము, కార్మిక మలము, ఏదో పంచభూతాలతో ఆయన శరీరం తయారు కాదు. ఆయన ఆద్యంతములు తెలిసినవాడు లేడు. అటువంటి శంకరుడిది సమస్త ఐశ్వర్యము కూడా. అటువంటి వాడు దాచుకునేవాడు కాడు. శంకరోతీతి శంకరః, ప్రతి ఇంట తండ్రి రూపంలో ఉండి బిడ్డల యొక్క అభ్యున్నతిని చూస్తూ ఉంటాడు. అటువంటి వాడు ఏమివ్వలేడు. మరి అటువంటి వాడు బిచ్చం ఎందుకు ఎత్తుతాడు అంటే, ఒరే ఒక్కసారి నీ బుద్ధిని తెచ్చి నా యందు పెట్టరా, నా యందు పెడితే తరించిపోతావు, ఎన్ని కోట్ల జన్మలు ఎత్తుతావు ఇలా అని చెప్పడానికి కపాలేశ్వరుడన్న పేరుతో భిక్షాటనమూర్తి అయి భిక్షాటన చేస్తాడు. ఆ భిక్షాటనమూర్తి తెలివి తక్కువవాడు కాడు. ఆయన సౌందర్యానికి మునిపత్నులు మోహించారు ఒకప్పుడు. అద్భుతమైనటువంటి భిక్షాటనమూర్తి ఇప్పటికీ కూడా ద్వారకా శంకరమఠంలో పైన ఉంటుంది. అంత అద్భుతమైనటువంటి మూర్తి భిక్షాటనమూర్తి. లోకాన్నంతటినీ కూడా బాగు చేయడం కోసం మీ మేధ నాయందు పెట్టండి, మీ బుర్ర నాయందు పెట్టండి అని చెప్పడానికి భిక్షాటన చేస్తాడు. అంతేగాని లేనివాడై భిక్షాటన చెయ్యడు ఆయన. కాబట్టి జలజాక్షియాతడు ధనవంతుడందుమా కోరివేడిన కాని కూడులేదు. చిన్నారులలోన చిన్నవాడందుమా ఈనాటి వాడుకో ఎరుకలేదు. నిజానికి ఆయనకి యవ్వనమేమిటి? యవ్వనము వార్ధక్యము ఇటువంటివన్నీ ఎవరికి అన్వయం అవుతాయి? నా వంటి వాడికి అన్వయం అవుతాయి. నేను పుట్టినప్పుడు పసివాణ్ణి, ఒకప్పుడు బాలుణ్ణి, ఒకప్పుడు యవ్వనంలో ఉన్నవాణ్ణి, ఇప్పుడు వృద్ధాప్యంలో ప్రవేశిస్తున్నవాణ్ణి. ఇంకో ఇరవై ఏళ్ల తర్వాత గోడ మీద నా ఫోటో ఉంటుంది, శరీరం నశించిపోతుంది. కానీ అన్ని సత్యంగా ఎప్పుడు ఈ శరీరం ఉండిపోదుగా, వెళ్ళిపోతుంది ఒకనాడు. శంకరుడు ఆయన వెళ్ళిపోయేవాడు కాదు, సినిమాలు వెళ్ళిపోతాయేమో, తెర అలాగే ఉంటుంది. ఆయన శాశ్వతుడు, నిత్యుడు, నిరంజనుడు, ఎప్పుడూ అలాగే ఉంటాడు. ఎప్పుడూ అలాగే ఉండేవాడు కూడా అవస్థల్లోకి ఎలా పెడతాడు? ఆయన ఆజ్ఞ మేరకు సూర్యచంద్రులు ప్రవర్తిస్తూ ఉంటారు. అయినప్పుడు ఆయన సూర్యచంద్రుల గతులకు లొంగిపోతే ఆయన కూడా వయస్సులో మార్పులు వచ్చేసి జుట్టు తెల్లబడిపోయి వార్ధక్యం వస్తుంది. ఆయన శాసనానికి వాళ్ళు తిరుగుతుంటే ఇంకా ఆయన్ని కాలం ఎలా శాసిస్తుంది? ఆయన కాలాతీతుడు. అందుకే బ్రహ్మమస్తకావలి నిబద్ధతే నమ శివాయ అంటారు శంకరాచార్యులు వారు. దో పునుకల పేరు కంఠమన భూరి భుజంగము భూషణంబుగా అనయము భస్మధారణము అద్రి నివాసము మేరు విల్లుగా అనుబుగ దంతి చర్మమును హస్తములందు కపాలచూలముల్ పడివడిదల్తు శంకర కృపావరు రూపమును ఆశ్రయించదన్నంటారు. ఆయన మెళ్ళో పునుకల మాల ఎవడు ఓ రుద్రాక్షదండ వేయలేదని వేసుకున్నవాడు కాడు. ఆయనకి ఓ ఓ బంగారంతో చిన్న రుద్రాక్షలు చుట్టించేవాడే లేడండి లోకంలో. అందుకు కాదు, అన్నీ ఆయనవే. అన్నీ ఆయనవే అయితే ఇంకా ఆయన కొత్తగా వేసుకోవాలా? ఓ పెద్ద భవంతుంది, ఆ భవంతి యజమాని ఓ చిన్న తువ్వాలు కూడా కట్టుకుని మొక్కకి గొప్పు చేసుకుంటున్నాడు. అయితే అదంతా ఆయనదే ఐశ్వర్యం. నీకు ఆయన ఎలా కనపడితే ఐశ్వర్యం ఆయనదే. ఆయన నువ్వు తోటమాలనుకో, ఇంటి కూలీ అనుకో, కానీ అసలు నిజానికి ఆయనే ఆ ఇంటికి ఎంతటికి యజమాని, శంకరుడు అంతే. ఆయన అన్నీ ఆయనవే కాబట్టి అన్నీ వేసుకోవాలని ఎక్కడుంది? నిరాడంబరంగా అలా ఉంటాడు. ఆయనకి అంతర్ముఖత్వం ప్రీతి, అలా ఉన్న వాళ్ళంటే ప్రీతి, బాహ్యాడంబరముల యందు ఆయనకి అనురక్తి లేదు. కాబట్టి అటువంటి మహానుభావుడు కనుక కాలమునకు వశపడేవాడు కాడు. దానికి తార్కాణమే ఆయన మెడలో వేసుకునేటటువంటి పుర్రెల మాల. అది ఎక్కటి మాల అంటే, ఈ సృష్టి ప్రారంభం చేసినప్పుడు మొట్టమొదట బ్రహ్మగారిని పుట్టించి ఆయనకి నాలుగు వేదములనిచ్చి వేదములను ఆధారం చేసుకుని ఈ సృష్టి చేయమంటాడు. ఎవరిలోకి వెళ్ళిపోయిందో మహాప్రళయంలో వాళ్ళల్లోంచే కదండి రావాలి సృష్టి అంతా. ఆయనలోకి వెళ్ళిపోతే ఆయనలోంచేనా బయటికి రావాలి? అప్పుడు అసలు సృష్టి ప్రారంభం ఆయన దగ్గర నుంచేనా అయింది? అప్పుడు బ్రహ్మగారికి వేదములనిచ్చి సృష్టి చేయమని చెప్పేటటువంటిది ఆయనేనా? కాబట్టి ఆయన సృష్టిని ప్రారంభం చేస్తాడు. ఎవరిని సృష్టి చెయ్యమని బ్రహ్మ పదవిలో కూర్చోబెట్టాడో ఆయన కూడా కొంత ఆయుర్దాయం అయిపోయిన తర్వాత పడిపోతాడు. పడిపోతే అయ్యో ఇన్ని పుర్రెలతో పాటు ఈయన పుర్రె కూడా బొత్తిగా శ్మశానంలో పడిపోతే ఏం బాగుంటుందని ఓ మర్యాద కోసం దాన్ని తీసి తడపకి చుట్టి మెడలో వేసుకున్నాడు.
అలా ఎన్నో పుర్రెలయ్యాయి, పెద్ద మాలయింది. అంటే ఇంతమంది బ్రహ్మలు వెళ్ళిపోయారు, ఆయన అలాగే ఉన్నాడు. ఆయన కాలాతీతుడని చెప్పడానికి ఆ మాల నిదర్శనం. కాబట్టి పునుకల పేరు కంఠమున బ్రహ్మమస్తకావలి నిబద్ధతే నమఃశివాయ. ఆయనే కాలమునకు లొంగడు కాబట్టి యవ్వనంలో కూర్చుంటాడు. అందుకే చిత్రం వటతరోర్మూలే వృద్ధా శిష్యా గురుర్యువా గురోస్తు మౌనం వ్యాఖ్యానం శిష్యాస్తు చిన్న సంశయా. ఆయనే యవ్వనంలో ఉండగలడు, ఆయనే పరమవృద్ధుడిగా కనపడగలడు, ఎలాగైనా కనపడగలడు. ఎందుకంటే అసలు కాలము ఆయనకు వశవర్తి అయి ఉంటుంది తప్ప ఆయన కాలమునకు వశపడేటటువంటి వాడు కాదు కనుక. అందుకని చిన్నారులలోన చిన్నవాడందుమా ఏ ఏనాటి వాడకో ఎరుకలేదు. అతడు రూపమున అతడు బలి, ఆకారమున అతడు బలిమేటియందుమా ఆకారమెట్టిదో అరయరాదు. మూలమునకు ఆకారం ఏముంటుంది? గోధుమ పిండికి ఆకృతి ఏమిటండి? పూరి అయితే ఆకృతి ఉంటుంది, చపాతీ అయితే ఆకృతి ఉంటుంది. అంతేగాని గోధుమ పిండి ఏంటి ఎలా అయినా అయిపోతుంది. అది బంగారం అంటూ ఉండాలి కానీ ఎన్ని ఆభరణాలన్నా అవుతుంది. ఆభరణం మాత్రం శాశ్వతం కాదు, కరిగిస్తే మళ్ళీ బంగారం అవుతుంది. పరమేశ్వరుడు అంతే, ఆయన మూలధాతువు. ఆయన లేక సృష్టి లేదేమో కానీ సృష్టి లేకపోయినా ఆయన ఉంటాడు. ఆభరణములు లేకపోయినా బంగారం ఉంటుంది, కరిగిచ్చి ముద్ద చేయిస్తే. బంగారం లేకుండా ఆభరణాలు రావు. ఆయన లేని సృష్టి లేదు, సృష్టి లేకపోయినా ఆయన ఉంటాడు. కాబట్టి ఆయనకి ఆకృతి ఏమిటి అసలు? అందుకే భక్తులు కోరుకుంటే అరవై మూడు లీలామూర్తులు పొందాడు. అరవై మూడు లీలామూర్తులు పొందాడు. ఆయన లింగస్వరూపాన్ని పొందాడు. ఎందుకని లింగస్వరూపాన్ని పొందాడు అంటే ఉపాసనా భేదాన్ని ఆవిష్కరించారు. మహాభారతంలో అశ్వత్థామ కృష్ణార్జునులు ఇద్దరి మీద అస్త్రప్రయోగం చేశాడు. అస్త్రప్రయోగం చేస్తే వాళ్ళని చెనకలేదు. చాలా బాధపడ్డాడు. ఏమిట్రా అస్త్రం వేశాను వీళ్ళ మీద, వీళ్ళని ఏమీ చెనకలేదు అస్త్రం అని చెప్పి బాధపడి వెళ్ళిపోతున్నాడు వెనక్కి తిరిగి. వెళ్ళిపోతుంటే పైనుంచి నల్ల మబ్బు ఒకటి దిగుతున్నట్టు అనిపించింది. ఇదేమిటి మబ్బు దిగుతోందని నిలబడి చూశాడు. వ్యాస భగవానుడు దిగాడు. దిగితే ఆయన తెల్లబోయి వ్యాస భగవానుడి దర్శనమైందని అశ్వత్థామ వ్యాసుడికి నమస్కారం చేసి కూర్చున్నాడు. ఏమిరా అబ్బాయి చిన్నబుచ్చుకున్నావు అని అడిగాడు. అడిగితే అడిగాడు అశ్వత్థామ, నేను ఎన్ని అస్త్రములు వేసినా కృష్ణార్జునుల్ని చెనకలేదు, ఎందుచేత చెనకవని అడిగాడు. అడిగితే అప్పుడు చెప్పాడు, లింగమర్చతి ప్రభోహో, అందుకని వారి యందు కరోతి వృషభధ్వజ తస్మిన్నభ్యధికాం ప్రీతిం కరోతి వృషభధ్వజ. సాకారమును ఉపాసన చేసిన వాడికన్నా లింగాకారమును ఉపాసన చేసిన వాడు ఉపాసన యందు పై స్థాయిలో ఉంటాడు ఉంటాడు కాబట్టి పై స్థాయి ఉపాసకుణ్ణి కింద స్థాయి ఉపాసకుడు చెనకలేడు. అందుకని వాళ్ళు లింగోపాసకులు. నువ్వు శివుడికి సాకారమూర్తిని ఉపాసన చేస్తావు, నీ ఉపాసన వారి ఉపాసనకి ముందు సరిపోదు. అందుకే నువ్వు వేసిన అస్త్రం వారిని చెనకదని చెప్పాడు. నే చెప్పట్లేదు, వ్యాసుడు చెప్పాడు మహాభారతంలో, కావాలంటే చూసుకోండి. కాబట్టి ఉపాసన యందు పై స్థాయిని చూపించడానికి లింగమూర్తి అయి ఉంటాడు. పైగా లింగం అంటే గుర్తు, సృష్టి స్థితి లయలకు అదే గుర్తు. అది కింద కిందకొచ్చేస్తే లింగమైంది. లింగం ఇలా ఉందనుకోండి, పైన ఇలా ఉంటుంది. అదే ఇలా పెరిగిందనుకోండి, ఇలా పెరుగుతూ వెళ్ళింది అనుకోండి, ఇలా చుట్టింది, గుడిని చుట్టింది, ఇలా చుట్టింది, కొమ్మాదిని చుట్టింది, ఇలా చుట్టింది, విశాఖపట్నాన్ని చుట్టింది, ఇలా చుట్టింది, రాష్ట్రాన్ని చుట్టింది, ఇలా చుట్టింది, దేశాన్ని చుట్టింది, ఇలా చుట్టింది, విశ్వాన్ని చుట్టింది. ఇప్పుడు లింగమే విశ్వము, విశ్వమే లింగము. అది తగ్గుతూ వచ్చింది నా కోసం, అదిగో గుళ్ళో అంత అయింది. కాబట్టి లింగము అంటే అంతా ఎందులో ఉందో అదే లింగం. అటువంటి స్వరూపి. కాబట్టి ఆయనకి ఆకారం ఇది అని చెప్పడం ఎలా కుదురుతుంది అంతటి అద్భుతమూర్తికి? కాబట్టి ఆయన గురించి చెప్పడానికి ఆకారమున అతడు భలే మేటియందుమా ఆకారమెట్టిదో అరయరాదు. అసలు ఆయన సౌందర్యానికి వివశులైపోతారు. అందుకే దూర్జటి కాళహస్తీశ్వర శతకంలో ఒక అద్భుతమైనటువంటి పద్యం చేశాడు. వన్నే ఏనుగుతోలు దుప్పటము బువ్వా కాలకూటంబు చేగిన్నే బ్రహ్మకపాలముగ్రమగు భోగే కంఠహారంబు నిన్నీలాగున నుండియున్ తెలిసియున్ని పాదమూలంబునం చేర్చెన్ నారాయణుడు ఎట్లు మానసమునన్ శ్రీకాళహస్తీశ్వర అన్నాడు. ఏమయ్యా, లోకంలో శ్రీ మహావిష్ణువు చాలా అందగాడని చెప్తాం కదా, తెల్లవారుడిస్తే మహానుభావుడు, ఆయన అందమే అందం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. అటువంటి విష్ణువు శంకరుడి గురించి తపస్సు చేశాడు. ఇప్పటికీ ద్రవిడ దేశంలో దేవాలయం ఉంది, నేత్రార్పణేశ్వరుడిని వెయ్యి పూజలతో పూజ చేస్తానని ప్రతిజ్ఞ చేస్తే ఒక పువ్వు మాయం చేశాడు శంకరుడు. ఏం చేస్తాడో చూద్దామని. రామ కమలపత్రాక్ష, నా కన్ను తామర పువ్వులా ఉంటుందని బాణంతో కన్ను పెరికి శంకరుడి పాదాల మీద పూజ చేశాడు. నేత్రార్పణేశ్వర దేవాలయం అని ఇప్పటికీ ఉంది. వెంటనే శంకరుడు సాక్షాత్కరించి ఏం కావాలన్నాడు. నీ శరీరంలో అర్ధభాగం ఇమ్మన్నాడు. హరికి అర్ధభాగం ఇచ్చాడు. అది హరిహరమూర్తి. ఇప్పటికే హైదరాబాద్ ఫిలిం నగర్లో అద్భుతమైనటువంటి శిల్పం ఉంటుంది హరిహరమూర్తి. దాన్నే తిక్కన గారికి ప్రత్యక్షం అయ్యాడు. అటువంటి స్వరూపం, అంతటి అందగాడు. దూర్జటి దాన్ని దృష్టిలో పెట్టుకుని అంటాడు, వన్నే ఏనుగుతోలు దుప్పటము, కట్టుకునేదా ఏనుగుతోలు శంకరుడు. పైగా వన్నే ఏనుగుతోలు దుప్పటము బువ్వా కాలకూటంబు, తినే అన్నమా విషం తింటుంటాడు. అంటే ఎప్పుడో తిన్నాడు హలాహలం. బువ్వా కాలకూటంబు చేగిన్నే బ్రహ్మకపాలము, బ్రహ్మకపాలాన్ని చేతిలో గిన్నె కింద పట్టుకున్నాడు. చేగిన్నే బ్రహ్మకపాల ముగ్రమగు భోగే కంఠహారంబు, బ్రహ్మాండమైన పాము మెళ్ళో వేసుకున్నాడు. ఎవడి దగ్గరికి వెళ్ళి దండం పెడతాడు?
చిత్రం ఏమిటంటే ఉగ్రమగు భోగే కంఠహారంబు నిన్నీలాగున నుండియుం తెలిసియుం నీపాద మూలంబునం చేర్చిన్ నారాయణుడెట్లు మానసమునన్. మరి ఇలా ఉంటామంటారు కదా, అంత అందగాడు విష్ణు అంటారు కదా, మరి ఆయన నీకోసం తపస్సు చేసి నీ పాదముల యందు తన మనస్సు పెట్టి నీ శరీరంలో అర్ధభాగం ఎందుకు పుచ్చుకున్నాడు అంటే దాని అర్థం ఏంటంటే పైకి ఇలా కనపడతావు కానీ అసలు నీ సౌందర్యము సౌందర్యములకు గని. అప్రాకృత శరీరం తం అతిమన్మథరూపిణం ఘృతరీతి ఘనీభూతం సచ్చిదానంద విగ్రహం అని లింగపురాణంలో వ్యాస భగవానుడు. అంతటి ముగ్ధమోహన సౌందర్యం అయింది. అలా ఉంటాడు నిలబడితే. కాబట్టి అంతటి అందగాడు. ఆకారమున అతడు బలిమేటి ఎందుమా ఆకారమెట్టిదో అరయరాదు. కులగోత్రములు రెండు తెలియదమందుమా తల్లిదండ్రులిప్పుడు ధరణిలేరు. లోకంలో అందరికీ తల్లి ఆయనే, తండ్రి ఆయనే. అయినప్పుడు ఇంకా ఆయనకి తల్లి తండ్రి ఉంటే ఆయన కూడా ఒకళ్ళకి పుట్టినవాడు అవుతాడు, పరిమితం అయిపోయినవాడు అయిపోతాడు. అది స్తోత్రమా విమర్శ? అయినప్పుడు ఒంటివాడు చిలువా దేవుండు చూడడే, ఆఖరికి మిగిలిపోయిన వాడే మిగిలిపోయేవాడు ఎవరంటే ఆయన ఒక్కడే. మేకలు వెయ్యింజన్నను భాసురముగ నొక్క కోతి పర్ణం బెక్కున్న ఆ కోతులు వెయ్యింజన్నను కోకోయని కొంకినక్క కోయని కూషన్ అంటారు జానపదులు. అన్నీ ఆఖరికి చిట్ట చివరికి శంకరుడిలోకి వెళ్ళిపోతే మహాప్రళయంలో ఆయన ఒక్కడే మిగిలిపోతాడు. ఆఖరికి ఆవిడ ఆయన మహాప్రళయ తాండవం చేస్తుంటే అమ్మవారు సంహార ప్రక్రియ చేయకూడదు, తల్లి అంటే ప్రేమైకమూర్తి కాబట్టి ఆవిడ ఒక్కతే నిలబడి ఆ తాండవం చూస్తుంది. మహాప్రళయ సాక్షిణి. ఆ మహాప్రళయంలో తాండవం చేసి జీవులందరినీ తాను పొందేసి కటిక చీకటి ఏర్పడి సూర్యచంద్రుల గమనం కూడా ఆగిపోతుంది. ఆగిపోయిన తర్వాత తనలో తాను రమిస్తూ జీవులందరి యొక్క కర్మశేషములను కూడా తన శరీరమునకు భస్మగా అలుదుకుని కూర్చుంటాడు. ఆయన తప్ప ఏమీ ఉండదు. ఒంటివాడు తెలుపనొంటివాడు దేవుండు చూడడే, అది ఆయన యొక్క గొప్పతనం. మళ్ళీ ఆయనలోంచే సృష్టి వస్తుంది. ఇది పైకి ఇంకోలా చెప్తున్నాడు, పాపం ఒక్కడు దేవుడు చూడాలి. ఆయన ఎవరు? శివుడే బ్రహ్మచారిగా తన గురించి తాను వ్యతిరేకంగా చెప్పుకుంటున్నాడు. ఎంతటి త్యాగమూర్తి! ఆయనకి బాహ్యాడంబరాలు నచ్చుతాయా? నిలబడగలదా? విసిరితే నిప్పు రేవకుండా ఉంటుందా? చూస్తున్నాడు. అందుకని దేవుండు చూడడే, మాయచేతో కపట మంత్రములనో మగువ నిన్ను ఎట్లు మరగించుకున్నాడో కాని తగినవాడు కాడు కాడు, నీకు తగినవాడు కాడు. అసలు నేను ఒకటి చెప్పనా, నువ్వింత తపస్సు చేసేస్తున్నావు కదా, శంకరుడు ప్రత్యక్షం అయిపోయాడు అనుకో, ఏమండి నన్ను మీ దాన్ని చేసుకోండి అని అడిగావనుకో, తప్పకుండా అలాగే చేసుకుంటాను పార్వతి అన్నాడు అనుకో, కళ్యాణం చేసుకోవాలి కదా మీ ఇద్దరు. కళ్యాణం చేసుకోవాలనుకో మీరిద్దరు పీటల మీదకి రావాలి కదా, నువ్వేం కట్టుకుంటావు? చీనీ చీనాంబరాలు కట్టుకుంటావు. ఎందుకని? రత్నములకు వజ్రములకు గని అయినటువంటి హిమవత్ పర్వతం నీ తండ్రి, అటువంటి చీర కడతాడు, అన్ని నగలు పెడతాడు. ఆయన ఏనుగు చర్మం కట్టుకొస్తాడు. రెండింటికి మూడేలా?
చీనాంబరంబులు చెలువొప్ప కట్టడు మదసింధురేంద్ర చర్మంబు కాని, రత్నకంకణములు రమణుడై తొడగడు ఫణిలోకరాజ కంకణము కాని, చందనగంధంబురం జానడై పూయడు మదపంచబాణ భస్మంబు కాని. అలాగే పువ్వుల దండలు భోగియై తురమడు వెలయింతరే లేనిరే వెలుగు కాని, ఊరనుండ నొల్లడు ఒలుకులలో కాని, ఎనయ సింహమెక్కడిద్దు కాని. చిలువా ఏమి చెప్ప, ఆయన నీకు కావలసినటువంటి వాడు. రేపు పొద్దున్న ఏం చేస్తాడో తెలుసా? చీనాంబరంబులు చెలువప్ప కట్టడు. మీ నాన్నగారు మంచి కాశ్మీర్ పట్టుపంచ తీసుకొచ్చి శంకరా కట్టుకోండి అని అల్లుడికి ఇచ్చి పెళ్లిపేట్ల మీద కట్టుకోవాలంటే మామయ్యగారండి నాకు అలవాట్లేదండి అని ఓ ఏనుగు తోలు కట్టుకొస్తాడు. బాగుంటుందా? ఆ తోలు నీ పట్టు చీర ముడేస్తారా చెప్పు? అసలు నిజానికి ఆయన అలా ఏనుగు తోలు ఎందుకు కట్టుకుంటాడో నేను మీకు మనవి చేశాను కదా. ఆయన భక్తిని మెచ్చుకుంటాడు, అందుకు కట్టుకున్నాడు, భక్తుడి కోరిక తీర్చడానికి. రెండు ఏనుగు అన్న మాటకు అర్థం ఏంటంటే గజ, కొంచెం మార్చండి జగ, జగత్తుగా కనపడేది మాయ, జాయితే గచ్చతే ఇది జగత్, వచ్చి వెళ్ళిపోయేది మాయ. మాయని ఒలిచి కట్టుకుంటాడంటే మాయని వశం చేసుకున్నవాడని గుర్తు. అది కరిచర్మాంబరధరుడు అన్న మాటకు అర్థం. నాగచర్మాంబరధర అంటారు. ఇది దాచాడు, దాచి చెప్తున్నాడు, చీనాంబరంబులు చెలువొప్ప కట్టడు మదసింధురేంద్ర చర్మంబు కాని, రత్నకంకణములు రమణుడై తొడగడు ఫణిరాజ ఫణిరాజ ఫణిలోకరాజ కంకణము కాని. రేపు మీ నాన్నగారు మంచి మంచి రత్న కంకణాలు తీసుకొచ్చి అల్లుడా వేసుకోబోయ్ ఇక్కడి నుంచి ఇక్కడ వరకు అని అక్కడ పెడితే ఇవేం వేసుకోవడం మామయ్యగారండి నా దగ్గర ఇంకా మంచి ఉన్నాయండి అని పెట్లు తీస్తాడు. అందులో ఉంటాయి బుట్టల్లో రకరకాల సైజులు, వేళ్లకి పెట్టుకునే చిన్ని పాములు, ఈ చేతికి కట్టుకునే పాములు, ఇక్కడ కట్టుకునే పాములు, మెళ్ళో పాములు, ఇవన్నీ వేసుకుని కాలికి కూడా ఓ పాము కట్టు కూర్చుంటాడు. అప్పుడు నువ్వు పెళ్లి కూతురు కదూ, నువ్వు ఇలా తెర తీసి తల మీద పెడదాం జీలకర్ర బెల్లమని ఇలా చూసేటప్పటికి భూస్ అంటుంది. పాణిగ్రహణం చేద్దామని చెప్పి ఇలా పెడితే ఆ చేతి మించో పిల్ల పాము లేస్తుంది. చేస్తావా? చేసుకుంటావా పెళ్ళి? ఎందుకమ్మా నీకు? రత్నకంకణములు రమణుడై తొడగడు. దాని అర్థం ఏమిటో తెలుసా? ఏమంటే కాసిన బియ్యం ఇస్తాను తీసుకుంటారు ఏంటంటే పుచ్చుకుంటారు. నల్ల కంబళి కూడా దానం పుచ్చుకుంటారు, నల్ల నువ్వులు పుచ్చుకుంటారు. యువతల వాళ్ళని అనుగ్రహించడానికి చేతకాక పుచ్చుకుంటున్నారని నేను అన్ను, నారాయణ స్వరూపులై పుచ్చుకుంటున్నారు యువతల వాళ్ళని అనుగ్రహించడానికి. ఏదైనా దానం చేస్తే పుచ్చుకుంటామనే వాళ్ళు ఉంటారు. ఏమంటే ఒక్క త్రాచుపాము దానం చేస్తాం పుచ్చుకుంటారా అంటే ఎవరైనా పుచ్చుకుంటారా? ఎవ్వరూ పుచ్చుకోరు. ఆవు పుచ్చుకుంటారు, ఇంకా ఏనుగు పుచ్చుకుంటారు, గుర్రం పుచ్చుకుంటారు. కానీ పాము ఎవరు పుచ్చుకుంటారు? పాము మృత్యువునకు సంకేతం. అటువంటి పాము ఆయనకు ఆభరణం, అంటే మృత్యువునకు మృత్యు ఆయన, అది దాని గుర్తు. పైగా వాసుకి లాంటి సర్పాలు సామాన్యమైన సర్పాలు కావు, వాసుకి ఆదిశేషుడు లాంటి సర్పాలు ఆయనకి ఆభరణములు. అంటే ఆయన విరాట్ స్వరూపం అలా ఉంటుంది.
కాబట్టి రత్నకంకణములు రమణుడై తొరగడు పనిలోక రాజ కంకణము కాని. పాములు కట్టుకుంటాడు, బాగుంటుందా? శంకరాచార్యులు వారు అద్భుతం చేశారు సౌందర్యలహరిలో.
ఉమాకాంతాయ కాంతాయ కామితార్థ ప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.